మామయ్య గారు, ఆ బిస్కెట్ కవర్ అందులో వేయొద్దు.
ఏమమ్మా, ఇది డస్ట్బిన్ కాదా?
అది డస్ట్బిన్నే.
మరి ఎందుకమ్మా వెయ్యొద్దు అంటున్నావు?
అది ఇప్పుడే కొత్తది కొని తెచ్చాను అందుకు.
ఏడ్చినట్టుంది. సరే గాని ఈ బిస్కెట్ తింటావా?
నాకు వద్దులేండి మామయ్య గారు, బిస్కెట్లు కుక్కలు తింటాయి.
బిస్కెట్లు ఆడకుక్కలు కూడా తింటాయి.
సల్మా, శర్మ గారు పోయారంట.
వాళ్ళు గొప్పలండి, ఎక్కడికైనా పోతారు. అదే మనం వెళ్ళాలంటే వీసా, పాస్పోర్ట్ అన్నీ ఉండాలి.
అది కాదే, పైకి పోయారంటే.
చెప్పాను కదండి వాళ్ళు గొప్ప వాళ్ళని. పది అంతస్తులు ఇరవై అంతస్తులు పైన ఉంటారు కాబట్టి ఎంత పైకైనా పోతారు.
నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు?
అది కాదే, స్వర్గవాసులు అయిపోయారంటే.
గొప్ప వాళ్ళు చంద్రమండలం వరకే వెళ్ళగలరు అనుకున్నాను, ఇప్పుడు స్వర్గం వరకు వెళ్ళిపోతున్నారు. ఏదైనా గొప్పోళ్ళు గొప్పోలే.
దీంతో పళ్ళపోతున్నాను భయ్య. రామచంద్ర ప్రభు.
ఏమైంది అంత డల్గా ఉన్నావు?
షాపింగ్ చేయడానికి షాపింగ్ మాల్కి వెళ్ళానండి.
షాపింగ్ చేయలేదా?
చాలా షాపింగ్ చేశానండి.
మరెందుకు అంత డల్గా ఉన్నావు?
సెల్ఫీలు అయితే దిగాను కానీ కొన్న సామాన్లు అక్కడే మర్చిపోయానండి.
ఆ చెప్పమ్మా. ఆ సరే బాబా, ఊరికొచ్చి మా అమ్మ మా నాయన వస్తారంట, పొయ్యికి చికెన్ తీసుకురాపో.
ఆ నేను కూడా మా అమ్మను మా నాయనను రమ్మని చెప్తా.
అమ్మ మీరేం రాకుండా నేనే వస్తా.
ఏమండి, పండక్కి చీర కొనుక్కోవాలి, పదివేలు ఇవ్వండి.
పదివేలా?
ఏ తీసుకోలేదా కట్నం?
But on one condition.
ఏంటండి?
మీరు అండీలు గిండెలు మానేయండి.
కన్ఫర్మా?
పక్క.
నాకు అదే ఇష్టమే. ఈ బొంగులో మర్యాదలు, తొక్కలో ఫార్మాలిటీస్. రారా పోరా ఒసే గిసే అంటే ఎంత ఫ్రీగా ఉంటాం మనం, అంతే. రావే. ఇంకా ఎక్కడున్నావేంటే?
బావా పాలెక్కడ నుండి తెచ్చినావు?
ఎందుకు ఏమైంది? డిమార్ట్లో తెచ్చినా.
చెప్పినా కదా డిమార్ట్లో తేవద్దని, మొత్తం పొంగిపోయినాయి.
బాబా ఏడున్నావు?
నీది టార్చర్ ఎక్కువైపోయింది. నీ టార్చర్ నేను వల్లేనిగా, నేను దింకపోతున్నా. ఇక నీ గలవడకుండా నేను ఎక్కడ నన్ను వెళ్ళిపోతున్నా.
పోతే కానీ ఈడ చౌరాసల ఆఫర్ల చీరలు అమ్ముతున్నారు. ఆఫర్ మళ్ళా మళ్ళీ ఉండదు. వచ్చి రెండు చీరలు ఇప్పించి పో.
కొళ్ళ ఇలారా, ఎప్పుడూ పోనేనా? ఆ బీరువాలో లక్ష రూపాయలు ఉన్నాయి కానీ తీసుకెళ్లి బ్యాంకులో వేసిరా.
అలాగే అత్తయ్య గారు. అవునత్తయ్య గారు, ఆ లక్ష రూపాయలు తీసుకుని నేను పారిపోతే?
ఉసే, నువ్వు పారిపోతానంటే లక్ష అంటే పది లక్షలైనా ఇస్తా.
Bye bye tata.
Hi Saleem. Hi Srinu.
ఇది మీ ఫ్రెండ్ బ్రతికే ఉన్నాడా? వాట్సాప్ లో స్టేటస్లు పెట్టకపోతే చచ్చిపోయాడేమో అనుకున్నాను.
జోక్ చేస్తుంది.
జోక్ కాదండి, సీరియస్ గానే చెప్తున్నాను.
అమ్మా కోడలి పిల్ల, ఇంట్లో ఒకదానివే పని చేసుకోలేకపోతున్నావు కదా, మంచి అమ్మాయిని చూడమ్మా.
పోయే వయసులో మీకు అమ్మాయి కావాల్సి వచ్చిందా మామయ్య గారు?
నా కొడుక్కి తల్లిగా కాదు, ఇంట్లోకి పనిపిల్లగా కావాలన్నాను. ఈ మధ్య నేను చూస్తున్నాను, నాకే నువ్వు పంచులేస్తున్నావు. నా పంచులు వేయక.
మీ పంచులు నేను ఎందుకు వేస్తాను మామయ్య గారు, మీరేసుకోవడానికి వాషింగ్ మిషన్ లో వేసాను.
నేను ఒకటి చెప్తే నువ్వు ఒకటి చెప్తున్నావు, నీకు అసలు తలకాయ లేదు.
ఎలా ఉంటది మామయ్య గారు, రాత్రి మీరు మీ అబ్బాయి తలకాయ తినేసి నాకు ఇగురు ఒకటే ఉంచారు కదా.
అమ్మ తల్లి, నీతో నేను పడలేను గాని ఒక పాను ఉంటే నా ముఖాన్ని కొట్టు.
మీకు నాన్ స్టిక్ పాన్ తో కొట్టించుకోవాలని ఉందేమో మామయ్య గారు, మరీ కోడలు మామయ్యని కొడితే బాగోదు కదా.
నేను అడిగింది స్టీల్ పాను, నాన్ స్టిక్ పాను కాదమ్మా, తినే పాను. కిల్లి కిల్లి.
కుల్లి కుల్లి బ్రతుకుతున్న ఈ కొంపలో మీ కిల్లి ఒకటి.
అందుకేనమ్మా ఈ కొంపలో నాకు అసలు బతకాలనే లేదు.
మీ ఇష్టాన్ని ఎప్పుడైనా ఈ కోడలు కాదన్నదా మామయ్య గారు?
సల్మా.
ఏంటి?
ఈ వర్షం తగ్గేలా లేదు.
నేను పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు తగ్గకుండా పడే వర్షాన్నే చూడలేదు.
అంతేగా అంతేగా.
మా అమ్మమ్మని అమ్మమ్మ మనం కారు కొనుక్కుందామని అడిగాను. మనం కారు కొనుక్కోవాలంటే ఎవరివైనా రెండు కిడ్నీలు అమ్మేయాలని చెప్పింది. ఇప్పుడు నా దగ్గర కారు ఉంది, కానీ మా అమ్మమ్మ లేదు. మా అమ్మమ్మని అమ్మమ్మ మనం కారు కొనుక్కుందామని అడిగాను. మనం కారు కొనుక్కోవాలంటే ఎవరివైనా రెండు కిడ్నీలు అమ్మేయాలని చెప్పింది. ఇప్పుడు నా దగ్గర కారు ఉంది, కానీ మా అమ్మమ్మ లేదు.
సల్మా.
ఏంటి?
ఈ వర్షం తగ్గేలా లేదు.
నేను పుట్టిన దగ్గర నుండి ఇప్పటి వరకు తగ్గకుండా పడే వర్షాన్నే చూడలేదు.
అంతేగా అంతేగా.